Hi hello friends, welcome to back our channel. చూడండి, నేను ఇక్కడ mixey ఎంత గలీజ్ అయినా కూడా మనం రోజు ఉపయోగిస్తాం కదండి, ఎక్కువగానే గలీజ్ అవుతుందండి. చూడండి, నేను చూపిస్తున్నానండి. ఇది 2 నిమిషాల్లో క్లీన్ చేసుకునే tips అండి. మీకు ఏమీ కష్టం లేకుండా కూడా నిమిషంలో క్లీన్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి ఎంత గలీజ్గా ఉందో అనేసి. చూడండి, ఇప్పుడు నేను green scrubber తీసుకున్నానండి. కొద్దిగా paste ను తీసుకుంటున్నానండి. మీ ఇంట్లో రెగ్యులర్గా ఏ paste ఉపయోగిస్తారో ఆ paste అయినా తీసుకోవచ్చండి. నేను నారుకు కొంచెం తేమ చేసుకొని colgate paste వేసుకుని బాగా రుద్దుతున్నానండి. ఎక్కువసేపు రబ్ చేసే అవసరం లేదండి, నిదానంగా రబ్ చేస్తే చాలండి, నీట్గా క్లీన్ అవుతుందండి. చూస్తున్నారు కదండి mixey అంతా ఎంత నీట్గా క్లీన్ అవుతుందో అని. చూడండి, సైడ్లలో అంతా కూడా నీట్గా రబ్ చేస్తున్నానండి. చాలా ఈజీనేనండి, బాగా నీట్గా క్లీన్ అవుతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నేను ఒక టూత్ బ్రష్ అంటే పాతది తీసుకున్నానండి. ఈ సైడ్లలో నారుతో వెళ్ళదండి, ఆ బ్రష్తో నీట్గా రుద్దండి. మీకు ఎక్కడెక్కడ నారుతో నీట్గా క్లీన్ కాలేదో ఆ ప్లేస్లో అంతా చూడండి ఈ విధంగా క్లీన్ చేయండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి ఈ విధంగా అండి. చూడండి, నేను ఇక్కడ సైడ్లలో బ్లాక్ అయింది కదండి, నీట్గా క్లీన్ చేసుకోవాలండి. అందుకని నేను ఒక చాకు తీసుకొని నీట్గా క్లీన్ చేసుకుంటున్నానండి ఈ విధంగా అండి. తర్వాత ఒక క్లాత్ తీసుకొని తుడుస్తున్నానండి. mixey ఎంత గలీజ్ అయినా కూడా నీట్గా క్లీన్ అవుతుందండి. మీరే చూసారు కదండి ఫస్ట్ ఏ విధంగా ఉందో ఇప్పుడు ఏ విధంగా ఉందో అనేసి. తర్వాత కొద్దిగా తేమ బట్ట చేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. చూసారు కదండి, అప్పుడు కొద్దిగా బ్లాక్గా ఉండేయండి, ఇప్పుడు బాగా నీట్గా క్లీన్ అయ్యిందండి. చూడండి, ఇంకొకటి అండి, ఒక బౌల్లో కొన్ని నీళ్లు తీసుకున్నానండి. అందులో కొంచెం shampoo తీసుకుంటున్నానండి. మీ ఇంట్లో రెగ్యులర్గా ఏ shampoo యూజ్ చేస్తారో ఆ shampoo తీసుకోండి. తర్వాత కొద్దిగా బేకింగ్ సోడా తీసుకుంటున్నానండి. అంటే మనము బజ్జీ బొండాకు యూజ్ చేస్తాం కదండి, ఆ బేకింగ్ సోడా అండి. తీసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. దీన్ని నేను ఒక స్ప్రే బాటిల్లో తీసుకుంటున్నానండి. తీసుకున్న తర్వాత అంటే మనము రాత్రి పడుకునే టైంలో కిచెన్లో అంతా క్లీన్ చేసి సింక్ దగ్గర అంతా క్లీన్ చేస్తాం కదండి, ఆ టైంలోనే మీరు mixey కి ఈ విధంగా కొంచెం స్ప్రే చేసి ఒక బట్టతో నీట్గా తుడిస్తే చాలండి. mixey కొంచెం కూడా గలీజ్ ఉండదండి, నీట్గా ఉంటుందండి. చూసారు కదండి ఎంత నీట్గా క్లీన్ అయ్యిందో, ఫస్ట్ ఏ విధంగా ఉందో ఇప్పుడు ఏ విధంగా ఉందో అనేసి. మీకు ఈ వీడియో ఇష్టమైతే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.